మరలా ఇతను గుర్తుపెట్టుకోండి, యవ్వనస్తులు ఎవరైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవడానికి భయపడుతుంటారో గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు మారు మనసు పొందినప్పటికీ బాప్తిసం తీసుకోకుండా నాకు ఇంకా కొన్ని అలవాట్లు ఉన్నాయి మార్చుకొని వస్తానంటే కనుక నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, వీలైనంత త్వరగా మీ దైవజనుల దగ్గరికి వెళ్ళి బాప్తిసం తీసుకొని ప్రయత్నం చేయండి. చాలామంది చేస్తారంటే బాప్తిసం తీసుకొని తొందరపడి బాప్తిసం తీసుకున్నా, లేదంటే బాప్తిసం తీసుకుని నేను తప్పు చేస్తాను, పాపం చేస్తాను భయపడో, వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాట్లాడి బాప్తిసాన్ని నిర్లక్ష్యం చేస్తారు. తప్పు. బాప్తిసం అనేది చాలా గొప్పది, చాలా విలువైంది. అన్నా నేను నిలబడలేనన్నా, అన్నా నేను పడిపోతానన్నా, జారిపోతానన్నా అన్న భయం నీకున్నట్లయితే తండ్రి మీద ఆధారపడు. మీకేమైనా అర్థం కలదా? నేను కూడా యవ్వన కాలంలో బాప్తిసం తీసుకున్నాను. పడిపోతాను, జారిపోతాను భయాలు నాకు ఉన్నాయి. నాకు కూడా చెప్పారు, ఏమని తెలుసా, ఇప్పుడు ఎందుకు తీసుకుంటావు, కొన్ని రోజులు ఆగి తీసుకో, కొన్ని రోజులు తోడుంటాడు దేవుడు, కొన్ని రోజులు దేవుడు మమ్మల్ని నడిపిస్తాడు, లేదా కొన్ని రోజులు బలపడిన తర్వాత, యవ్వన కాలం అయిన తర్వాత, కొంచెం స్ట్రాంగ్గా నిలబడిన తర్వాత అప్పుడు తీసుకో అని చెప్పిన వాళ్ళు ఉంటారు. నాకు చెప్పిన వాళ్ళు ఉంటారు. మీకు ఒక మాట చెప్తానే, హాస్పిటల్కి ఎప్పుడు వెళ్తాం? బాగాలేనప్పుడు వెళ్తాం, బాగాలేనప్పుడు వెళ్తాం, అవునా కదా? బాగాలేనప్పుడు వెళ్తాం. అలాగే దేవుని దగ్గరికి ఎప్పుడు రావాలి? మన పాపిష్టము, మనం బాగాలేదు, మన వల్ల కావట్లే, మన చేత కావట్లే అన్నప్పుడే వెళ్ళాలి. బాగున్న తర్వాత నువ్వేం తెలియదు దేవుని దగ్గరికి, అసలు బాగుపడతాం మన దేవుడు లేకుండా. మర్చికో మాట చెప్తానే, ఐగుప్తుందా? ఐగుప్తుందా? ఐగుప్తు సామ్రాజ్యంలో 400 సంవత్సరాలు బానిసలుగా బతుకుతున్న ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళంతకు వాళ్ళు విడిపించుకున్నారా? లేదో. అంతెందుకు మోషే ప్రయత్నం చేశాడు, ఒకటి చంపే ప్రయత్నం చేశాడు. చంపే ప్రయత్నం చేసే ఫరో దెబ్బకు భయపడి మామ దగ్గరికి పరిగెత్తాడు, వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయిన తర్వాత దేవుడు తోడుని దేవుడు నడిపించాడు. తిరిగి నడిపించి దేవుడు కలగ చేసుకొని 10 తెగుళ్ళు శత్రువును భయపెట్టి ఐగుప్తు సామ్రాజ్యాన్ని వణికించి తన పిల్లలను విడిపించాడు. విడిపించాడు లేదా? ఇప్పుడు నా ప్రశ్న, ఐగుప్తు అన్న లోకంలో, పాపము అన్న లోకంలో మనంతకు మనము బయటికి రాగలమా? బయటికి రాగలమా? వచ్చేయగలమా? మన పిల్లలకు, మన కుటుంబాల్లో మనము నేర్చుకోవాల్సింది ఏం తెలుసా? నా వల్ల కావట్లేదు, నా చదవలేకపోతున్నా. ఈ లోకంలో ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో సోషల్ మీడియా యొక్క స్ట్రెస్ ఎక్కువ, సోషల్ మీడియా యొక్క స్ట్రెస్ ఎక్కువ అంటే ఒత్తిడి ఎక్కువ. లేనిపోని వార్తలు విని అవి చూసి ఇవి చూసి నేటి సమాజంలో ఎంతోమంది పిల్లలు పాడైపోయి నేను చేయలేకపోతున్నా, నా కోపాన్ని నేను తగ్గించుకోలేకపోతున్నా, నా కామాన్ని నేను జయించలేకపోతున్నా, నా అహంకారాన్ని, నా కామ క్రోధ మదమత్సరాలను జయించలేకపోతున్నా అని డిప్రెస్కి వెళ్ళిపోతున్న వాళ్ళకు నేను చెప్పే మాట తెలుసా? మనం సృష్టించిన సృష్టికర్త మనకు తోడై ఉండి దాని నుంచి బయటపడే సహాయం చేస్తాడు. మీకు అర్థముందా? ఐగుప్తి సామ్రాజ్యం నుంచి వాళ్ళంతా వాళ్ళు విడిపించుకున్నారా? లేదో. దేవుడు ఒక నాయకుడిని ఎన్నుకున్నాడు. ఆ నాయకుడు ఎవరు? మోసే. అలాగే ఈ లోకంలో పాపంలో పడిపోతున్న మనము, నశించిపోతున్న మనల్ని రక్షించడానికి మన వల్ల మన చేత కాదు. అలాగే దేవాది దేవుడు ఆనాడు మోసేని ఏ విధంగా ఇశ్రాయేలుతో పంపాడో అలాగే ఈనాడు కూడా దేవాది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన యొద్దకు పంపాడు. ఆనాడు మోసేను పంపించాడా? మోసే వచ్చి ఐగుప్తు సామ్రాజ్యం యొక్క బంధకాల నుంచి విడిపించాడా? ఈ రోజు దేవాదేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల కింద భూమి మీదకి వచ్చి తన ప్రాణం అర్పించి లోకమనే బంధకాల నుంచి, అలవాట్ల నుంచి మనల్ని విడిపించాడు. విడిపించి అరణ్య యాత్రలు మనకు తోడై ఉండి పరిశుద్ధాత్మ ఏలుబడులు నడిపిస్తూ పోతుంటాడు.
అర్థం కాలేదా? అర్థమైందా? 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 అలా ఐగుప్తు నుంచి బయటపడాలంటే ఎర్ర సముద్రం అనే మార్గం గుండా వెళ్ళాల్సిందే. ఎర్ర సముద్రం మార్గం కాకుండా వేరే మార్గాలు లేవా? రాను దినాల మ్యాప్ చూపిస్తాను. వేరే మార్గాలు లేవా? ఉన్నాయి, కానీ ఎర్ర సముద్ర మార్గం గుండానే వెళ్ళాలి. ఒక క్రైస్తవుడు అవ్వాలంటే నువ్వు క్రైస్తవులని మీ తల్లి తండ్రి పూర్వీకులందరూ మా క్రైస్తవులు అండి, మా తాత మందిరం కట్టాడండి, మా బాబాయ్ మా సేవకుడు అండి, మా నాన్నగారు పాస్టర్ అండి అన్నంత మాత్రం నువ్వు సేవకుడు అయిపోవు, అన్నంత మాత్రం నువ్వు క్రైస్తవుడు అయిపోవు. నువ్వు క్రైస్తవుడు అవ్వాలంటే ఎర్ర సముద్రం అనే మార్గం గుండా వెళ్ళాలి. అంటే మారు మనసు బాప్తిసం అనే మార్గం గుండా వెళ్ళాలి. అప్పుడు నువ్వేమవుతావు? క్రైస్తవుడు అవుతావు. ఆ మార్గం గుండా వెళ్ళకోకుండా ఉన్నట్లయితే క్రైస్తవుడు కాలేవు. ఈరోజు బాప్తిసం తీసుకుని చాలామంది వెనకేస్తారు. దయచేసి my friends, బాప్తిసం తీసుకోవాలి. ఒకవేళ నువ్వు ఆత్మీయతలో నమ్మకంగా చేయాలంటే, ఆత్మీయతలో దేవుడు తోడ ఉండాలంటే దేవుడి మాట విధే చూపించి బాప్తిసం తీసుకొని మారు మనసు పొందాలి. మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలి. అలా లేనట్లయితే ఆత్మీయతలో అడుగు వేయలేవు. రైట్, ఇప్పుడు కొన్ని వచనాలు చూపిస్తాను నేను బైబిల్లో. రైట్.